వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రం BPR గార్డెన్లో ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాల్లో దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం బతుకమ్మను అందంగా తయారు చేసుకువచ్చిన మహిళలు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ బొడ్డెమ్మలు వేశారు.
గారికి, అదేవిధంగా కౌన్సిలర్స్కి మరియు చాలా నుంచి ఇక్కడికి వచ్చిర్రు. సో వారందరికీ ముఖ్యంగా మహిళా తల్లులందరికీ అందరికీ కూడా పేరు పేరున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సో తెలంగాణ ఆడపడుచులు అందరూ అంటే ఎంతో సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకునే పండుగ బతుకమ్మ పండుగ. సో ఆ బతుకమ్మ పండుగను ఇంకా అద్భుతంగా నిర్వహించుకోవాలని చెప్పేసి ఈసారి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భం అంటే ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో అందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఇట్లా పండుగలన్నీ కూడా కలిసికట్టుగా అందరూ కలిసి మెలిసి జరుపుకోవాలని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశానికి నాకు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా అధ్యక్షురాలు మా సోదరి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you so much.